రాజకీయ దురుద్దేశంతోనే టీడీపీ వార్డు సభ్యులు ప్రశాంతమైన గ్రామంలో కుల ప్రస్తావన తీసుకువచ్చారని కోవూరు నియోజకవర్గ పంచాయతీ సభ్యులు, నేతలు ఆరోపించారు. ఇలాంటి చర్యలకు పూనుకోవడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. అసలు గ్రామంలో అభివృద్ధి జరగలేదని, సమావేశాలు కూడా ఏర్పాటు చేయడం లేదని వార్డు సభ్యులు జిల్లా పంచాయతీ అధికారికి ఫిర్యాదు చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఇప్పటికైనా వారు తమ తీరు మార్చుకొని గ్రామ పంచాయతీ అభివృద్ధికి సహకరించాలే తప్ప కుల ప్రస్తావన తీసుకువచ్చి ఇటువంటి గ్రామంలో ప్రశాంతమైన వాతావరణాన్ని కలుషితం చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఈ సందర్భంగా వారు మంగళవారం గ్రామ పంచాయతీలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో వార్డు సభ్యులు సుబ్బరాయుడు, శివాని శ్రీనివాసులు, శివ, ఎంపీటీసీ సభ్యులు విజయసేనారెడ్డి, నేతలు బైన సురేంద్ర, మల్లికార్జున తదితరులు ఉన్నారు.
గారికి కంప్లైంట్ చేసినారంట. ఏమని? ఈ గ్రామంలో ఈ పంచాయతీలో మిస్మేనేజ్మెంట్ జరుగుతుందని. నెక్స్ట్ వచ్చి ఈ పంచాయతీలో ఏది కూడా సక్రమంగా లైట్లు లేవంట, అది ఇదని ఏదో కంప్లైంట్ చేసినారు. అసలు వాళ్ళు వెళ్ళిన విధానం ఏందిరా అంటే ఒక రాజకీయ ఉద్దేశంతో వెళ్ళినారు. వాళ్ళు ఏం చెప్పినారు? ఒక కుల ప్రస్తావన తీసుకొచ్చినారు. మేము ఒక నలుగురు వచ్చి మేము ఒక కమ్యూనిటీ మమ్మల్ని వెలేస్తున్నారని టైప్లో చెప్పినారు. ఏయా ఈ పంచాయతీలో కుల ప్రస్తావన అవసరమా? కుల ప్రస్తావన అవసరం లేదు. ఈ పంచాయతీలో అదే సామాజిక వర్గానికి సంబంధించి 100కి 99% నా ఫేవర్, నా కుటుంబ సభ్యులు వీళ్ళు కావాలని ఒక రాజకీయ ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా డైవర్ట్ చేస్తున్నారు తప్పితే వేరే విధంగా ఏం లేదు. ఒక రాజకీయ ఉద్దేశంతో వాళ్ళు దీన్ని డెవలప్ చేసి చేస్తున్నారు అంతే. దాంట్లో కూడా కేవలం ఆ ప్రసాద్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళిద్దరు తప్పితే మిగతా వాళ్ళు ఏంద్రా అంటే ఊరినే వాళ్ళు పిలిస్తే వెళ్ళే వాళ్ళు తప్పితే వాళ్ళు కూడా మంచి వ్యక్తులే. వాళ్ళు ఏం అడిగినారు? వాళ్ళు అడిగిన ప్రతి విషయానికి నేను స్పందించి వాళ్ళ ప్రతి ఇదానికి నేను సహకరిస్తున్నా. వాళ్ళు ఏమన్నారు? రామ మందిరానికి ఒక ఇది అడిగారు. నేను రిజర్వేషన్లో పాస్ చేద్దాం అనుకున్నా. ఈరోజు మీటింగ్ జరిగింది. మీటింగ్లు పెట్టడం లేదు, మీటింగ్ ఇది చేయడం లేదు. సర్పంచ్ అసలు దండగా, సర్పంచ్ ఏం పట్టించుకోవడం లేదు. ఏం పట్టించుకోవడం లేదు సర్పంచ్. సర్పంచ్ ఎవరో కాదు, నా మిసెస్. నా missus she is a well educated person, she is MA political science. వాళ్ళు కేవలం ఒక నిందారోపణ చేసి ఒక మసిగుడ్డ తగలబెట్టి మన మహానీయాలని ఉద్దేశంతోనే ఉన్నారు అంతే.
వాళ్ళు ఇది తొలిసారైతే కాదు. ఇది వీళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి నేను ఎలక్ట్ అయిన కాడి నుంచి నా మీద నిందారోపణలు ఇప్పుడు ఒకటి రెండే. నేను కోట్లేదో మైనింగు, ఇదేదో పెద్ద ఇదే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇదేనట్టుగా నేనేదో కోట్లు గడించినట్టుగా మీ న్యూస్ ఛానల్స్కి ఎన్నో విధాలుగా ఇచ్చినారు వాళ్ళు. ఏయా నాకు రూపాయి సంపాదించిన అవసరం లేదు, నేను ప్రజాసేవ చేయడానికి వచ్చిన. మా నాయన 1990
నిన్న పాటూరు గ్రామ వార్డు మెంబర్లు, తెలుగుదేశం వార్డు మెంబర్లు, పర్టికులర్గా తెలుగుదేశం వార్డు మెంబర్లని నొక్కి మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ పార్టీ ప్రస్తావన తీసుకొని రావాలి కాబట్టి. తెలుగుదేశం వార్డు మెంబర్లు నలుగురు డిపిఓ ఆఫీస్కి వెళ్ళి పంచాయతీ సెక్రటరీ మీద, పంచాయతీ సర్పంచ్ గారి మీద ఒక చిన్న కంప్లైంట్ రూపంలో ఒకటి అర్జీ ఇచ్చారు. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, పాటూరు పంచాయతీలో సర్వసభ సమావేశాలు కానీ పంచాయతీ మీటింగులు కానీ ఏమీ జరగటం లేదు అనే ఒక వాదనతో. వాస్తవానికి మీ అందరికీ తెలిసిందే, పంచాయతీ పాటూరు గ్రామ పంచాయతీ అనేది చాలా చిన్న పంచాయతీ. దాంట్లో ఉండేటువంటి నిధుల కొరత అందరికీ తెలిసిందే. అయినా కూడా పాటూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన బైనా శ్రీదేవి గారు పోటీ చేసి సర్పంచ్గా గెలిచారు. గెలిచిన రోజు నుంచి ఈ రోజు దాకా పాటూరు గ్రామంలో పారిశుద్ధ్య కార్మికుల కాడి నుంచి పారిశుద్ధ్యం ఇంకా లైట్లు, తాగునీరు, అంటే ఇంకా ఎటువంటి సమస్యనైనా సరే క్షణాల వ్యవధిలో అయ్యా మాకు పలాంది ఉంది అని చెప్పిన క్షణాల వ్యవధిలో దాన్ని రెక్టిఫై చేసి దాన్ని పరిష్కరించేటువంటి సర్పంచ్ గారు మా బైనా శ్రీదేవి గారు. పోతే సర్పంచ్ వేస్ట్. రెండోది వచ్చేసి కుల ప్రస్తావన. అయ్యా మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, పాటూరు గ్రామంలో 26 మంది వాలంటీర్లు ఇచ్చారయ్యా. 26 మంది వాలంటీర్లు 11 మంది నువ్వు చెప్పిన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళేనయ్యా. నువ్వు ఏ సామాజిక వర్గం అని అంటున్నావో అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే 11 మంది. ఇంకా పోతే పాటూరులో ఈ రోజు వరకు కుల ప్రస్తావన అనేది లేదు. పోయినసారి అంటే ఈ ఇప్పుడు ఉండేటువంటి సర్పంచ్ కాకుండా అంతకుముందు ఉన్న సర్పంచ్ ఒక ఎస్సీ, ఆ రోజు కూడా అందరూ కులాలు వాళ్ళు కలిసి ఆయనకి సపోర్ట్ చేశారే తప్ప ఏ రోజు కూడా కుల ప్రస్తావన తేలేదు. మీ యొక్క రాజకీయ మనుగడ కోసం పాటూరులో కులాల పేర్లు ఎత్తి ఏదన్నా సరే మీరు సంఘర్షణలు ఇవేమన్నా చెయ్యాలి అని అనుకుంటున్నారనే ఒక దురుద్దేశంతో ఉన్నారేమో, మీకు ముందుగానే చెప్తున్నానయ్యా, పాటూరులో కుల ప్రస్తావన అనేది లేని సబ్జెక్టు. మీరు కేవలం మీ యొక్క రాజకీయ ఎదుగుదలకు, మీ యొక్క రాజకీయ దురుద్దేశంతో కులాల ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఏ రోజయ్యా, ఏ రోజు మీరు పలానా కులం మీ